ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఒకవేళ రూమ్ కనుక దొరకకపోతే మా పరిస్థితి ఏమిటి అని కూడా మిత్రులు కూడా అడుగుతున్నారు. ఒకవేళ మీకు కనుక రూమ్ దొరకకపోతే మనకి తిరుమల కొండపైనే ఫ్రీ లాకర్స్ ఉన్నాయండి. అంటే ఉచిత లాకర్ల సదుపాయం కూడా మనకి అందుబాటులో ఉంది. అక్కడ కూడా మనకి అన్ని రకాల అంటే సదుపాయాలు ఉంటాయండి. మనం స్నానం చేయడానికి ఉంటుంది, ఏదైనా తలనీలాలు ఇవ్వడానికి ఉంటుంది, కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవడానికి ఉంటుంది. దాంతోపాటు మనకి మరుగుదొడ్లు అందుబాటులో ఉంటాయి. తర్వాత కొంచెంసేపు మన లగేజ్ ఏదైతే ఉందో లగేజ్ని కూడా ఒక లాకర్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఈ లాకర్ కూడా మనకి ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా ఎవరికి కట్టనవసరం లేదు. మీరు ఆధార్ కార్డు చూపించి తర్వాత వాళ్ళ డీటెయిల్స్ అన్ని నోట్ చేసుకున్న తర్వాత మనకైతే లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. లాకర్లో మీ లగేజ్ని అయితే భద్రపరచుకోవచ్చు. లాకర్ కూడా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్కి ఇవ్వడం జరుగుతుందండి. అందులో పెట్టుకున్న తర్వాత మీరు అక్కడే మీకు లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను చెప్తాను. తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయం అయితే ఇప్పుడు చెప్తాను. తర్వాత లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది కూడా నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అక్కడ మీరు లాకర్ల దగ్గర మీరు లగేజ్ని పెట్టుకుని అక్కడ ఏంటంటే మీరు తలనీలాలు అంటే గుండు కొట్టించుకుందాం అనేటువంటి ఉద్దేశం ఉంటే అక్కడ గుండు కొట్టించుకునేది కూడా పక్కనే ఉంటుందండి. అక్కడ స్వామివారికి మీరు తలనీలాలు సమర్పించవచ్చు. దాని తర్వాత మీరు రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా ఈ ఇక్కడ ఫ్రీ లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు ఏవైతే ఉన్నాయో yatri sadan అంటారండి. ఈ yatri sadan దగ్గర ఇది మనకి ఎక్కడుందంటే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర నుండి సుమారుగా యాభై మీటర్ల దూరంలో yatri sadan ఉందండి. yatri sadan మీరు అక్కడికి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి yatri sadan ఎక్కడ ఉందంటే వాళ్ళు చెప్తారు. అక్కడ మనకి ఫ్రీ లాకర్ సదుపాయం ఉంది. అక్కడ ఒక మూడు అంతస్తుల బిల్డింగ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా సెకండ్ వచ్చేసి మనకి బాలాజీ బస్ స్టాండ్, అంటే తిరుపతి నుండి తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత మనం దిగుతాం కదండి బస్సు, బస్సు దిగ్గానే కొంచెం బయటికి రాగానే ఇక్కడ కూడా మనకి యాభై మీటర్ల దూరంలో, అంటే యాభై మీటర్ల దూరం కూడా కాదు, చెప్పాలంటే ఒక పది మీటర్ల దూరంలో మనకి padmanabha nilayam అని ఉంటుందండి. ఇక్కడ కూడా మనకి ఫ్రీ లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడ కూడా మీరు ఉచితంగా లాకర్ అంటే పొందవచ్చు. మీరు బస్ స్టాండ్కి పక్కనే కొంచెం బయటకు వచ్చిన తర్వాత మీరు అంటే రైట్ సైడ్ తిరిగి తిరిగితే మీకు padmanabha nilayam అని ఉంటుందండి. ఈ పద్మనాభ నిలయంలో కూడా మనకి ఉచిత లాకర్ సదుపాయం కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు ఆ అవకాశాన్ని కూడా వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి రామ్ బగీచా దగ్గర కూడా మనకి ఇటువంటి యాత్రి సదను, అదేవిధంగా ఫ్రీ లాకర్ ఇచ్చేటువంటి రూమ్స్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. మీరు అక్కడ కూడా ఉండొచ్చు. తిరుమల కొండపైన మీకు తెలియకపోతే ఫ్రీ లాకర్ ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయం తెలియకపోతే మీరు వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. తర్వాత మనం స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తున్నటువంటి మార్గం ఏదైతే ఉందో అక్కడ మనకి ఒక షెడ్లు ఉంటాయండి. అంటే పైన రేకు వేసి తర్వాత కింద ఓపెన్ హాల్స్ కింద ఉంటాయి. ఆ ఓపెన్ హాల్లో కూడా మనం ఫ్రీగా అక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. దాని పక్కన మనకి బాత్రూమ్ సదుపాయాలు కూడా అందుబాటులో ఉన్నాయండి. ఇది కనుక రూమ్ కనుక దొరకకపోతే, అంటే సాధారణంగా రూమ్ అన్నది దొరుకుతుందండి. అంటే తిరుమల అంటే ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి సమ్మర్ టైంలో తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి కొంచెం అకామిడేషన్ కనుక దొరకకపోతే ఈ అవకాశాలన్నీ కూడా మీరు అందరూ కూడా వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ కూడా మీరు రెస్ట్ తీసుకోవచ్చు, అక్కడ కూడా మీరు ఫ్రీగా రెడీ అవ్వచ్చు. దాని తర్వాత ఆ పక్కన బాత్రూమ్లు కూడా మనకి అన్నీ అందుబాటులో ఉంటాయి కాబట్టి తర్వాత నేను చెప్పినటువంటి అంటే స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తున్నప్పుడు మనకి అఖండ అంటే భజన జరుగుతుంటుందండి. అంటే సంకీర్తన అంటారు, భజన కార్యక్రమం జరుగుతుంది. అక్కడే ఓపెన్ షెడ్లు ఉంటాయండి. మీకు స్వామివారి యొక్క భజన ఎక్కడ చేస్తారో మీకు అర్థమవుతుంది. దాని పక్కనే మనకి ఇటువంటి ఓపెన్ షెడ్లు అయితే ఉంటాయండి. ఓపెన్ షెడ్లు మనం విశ్రాంతి తీసుకోవచ్చు. అక్కడే మనకి రైట్ సైడ్ నిత్య అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. సెకండ్ అది మీరు అక్కడ కూడా భోజనాన్ని మీరు తీసుకోవచ్చు. అంటే చాలామంది ఏంటంటే నేరుగా వెంగమాంబ దగ్గరికి వెళ్తారండి. అంటే వెంగమాంబ అంటే స్వామివారి యొక్క పుష్కరిణికి ఆ దగ్గర నుండి ఉంటుంది. అంటే వరాహస్వామి టెంపుల్కి ఆపోజిట్లో ఏంటంటే వెంగమాంబ నిత్య అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అక్కడ కాకుండా సత్రం, ఆ సత్రం దగ్గర కాకుండా మనకి స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తున్నప్పుడు ముందుగానే మనకి అంటే అఖండ సంకీర్తన జరుగుతున్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో దానికి ఆపోజిట్ మనకి ఏంటంటే అక్కడ కూడా నిత్య నిత్యాన్నదాన కార్యక్రమం అన్నది, ఉచిత అన్నదానం అన్నది అక్కడ కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా భోజనం అన్నది చేసేటువంటి ప్రయత్నం చేయండి. దాని తర్వాత మీకు ఎవరికైనా ఎటువంటి డౌట్ వచ్చినా కూడా మన bhakthi margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, నేను పూర్తిగా ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. దాని తర్వాత ఎవరైతే మొట్టమొదటిసారిగా మన bhakthi margam ఛానల్ చూస్తున్నారో మీరు అందరూ కూడా మన bhakthi margam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్ వస్తున్నటువంటి ప్రతి అప్డేట్స్ కూడా మీకు అందడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.